మా జిల్లా అధ్యక్షుల వారికి, అదేవిధంగా చండూరు మండ మండల అధ్యక్షుల వారికి, ఉపాధ్యక్షుల వారికి, ఈ వేదిక మీద ఉన్నటువంటి మహిళా నాయకత్వానికి అందరికీ కూడా రాష్ట్ర కమిటీ పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పంచాయతీ ఎన్నికల్లో రాజకీయ రిజర్వేషన్ కల్పించకుండా వికలాంగుల సమాజం పట్ల వివక్ష ప్రదర్శిస్తున్నటువంటి నేపథ్యంలో మరి చండూరు నుంచే చేయి పార్టీ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి పార్టీని అంతం చేసేలా మన యొక్క ఉద్యమ కార్యాచరణ ఉండాలి. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేకమైనటువంటి గొప్పలు చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. మేము అధికారంలోకి వస్తే అదే నెల నుంచి ఆరు వేల రూపాయలు పింఛన్ అన్నాడు, రాష్ట్రంలో అట్రాసిటీ చట్టం అమలు చేస్తున్నాను అన్నాడు, రాష్ట్రంలో వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖ ఏర్పాటు చేస్తానన్నాడు, అనేకమైనటువంటి హామీలు ఇచ్చిండు. ఆర్టీసీలో వికలాంగులకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తానన్నాడు. కానీ అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు గడిచిన రాష్ట్ర ముఖ్యమంత్రి నేటి వరకు కూడా వికలాంగుల సంక్షేమం మీద కానీ వికలాంగుల అభివృద్ధికి సంబంధించి కానీ ఏనాడు కూడా ఆలోచన చేయలేదు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల సంక్షేమం అనేది కుంటుపడిపోయింది. కాబట్టి ఇవాళ ఏం కోరుతున్నామంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ రోజు పార్లమెంట్ ఎన్నికల సమయంలో ఏఐసిసి ఎన్నికల మేనిఫెస్టోలో మరి పేజీ నెంబర్ నైన్ లో ఏదైతే పేర్కొన్నారో రాజస్థాన్, ఛత్తీస్గఢ్ తరహాలోనే గతంలో మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా అయితే రిజర్వేషన్ కల్పించిందో అదేవిధంగా దేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా మా కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో ఖచ్చితంగా వికలాంగులకు జనాభా తమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు. ఇలా ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా మా వికలాంగుల సమాజానికి మరి తెలంగాణ రాష్ట్రంలో త్వరలో జరగబోయేటటువంటి పంచాయతీ ఎన్నికల్లో రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఈ చేయి పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అనేక విజ్ఞప్తులు చేసిన, అనేక వినతిపత్రాలు ఇచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి అంటి ముట్టనట్లు వ్యవహరిస్తున్నటువంటి నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మండల కేంద్రాలలో కూడా ఏదైతే రాబోయే పంచాయతీ ఎన్నికల్లో వికలాంగుల జనాభాకు తమాషా ప్రకారంగా రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి, ముఖ్యంగా ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ వాదం నడుస్తుందో బీసీ రిజర్వేషన్లతో పాటు వికలాంగుల రిజర్వేషన్ తేల్చిన తర్వాతనే రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థలకు ఎన్నికలకు వెళ్లాలని చెప్పేసి ఈ రోజు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మండల కేంద్రాలలో కూడా రాజ్యాధికార సాధనా సభలు నిర్వహిస్తున్నాం. ఈ రోజు చండూరులో మా మండల అధ్యక్షుడు ఆకారపు వెంకన్న గారి నాయకత్వంలో, మరి ఇక్కడ మా రాష్ట్ర మహిళా నాయకురాలు గుడిపల్లి సుమతి గారి నాయకత్వంలో, రవి గారి నాయకత్వంలో సుమతి గారు, అదేవిధంగా మరి అలివేలు గారు, అదేవిధంగా రేణుక గారు, శ్రీకాంత్ గారి నేతృత్వంలో ఈ రోజు మేము యొక్క రాజ్యాధికార సాధనా సభ అని చెప్పేసి పెట్టినాం. ఈ రాజ్యాధికార సాధన సభ ముఖ్య ఉద్దేశం కూడా స్థానిక సంస్థల ఎన్నికలు, ముఖ్యంగా రాబోయే పంచాయతీ ఎన్నికల్లో మాకు రాజకీయ రిజర్వేషన్ సాధించడం ఏకైక లక్ష్యంతో మేము ఈ సమావేశాలు పెడుతున్నాం. కాబట్టి ఈ చండూరు నుంచి ఎవరైతే మునుగోడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రాజగోపాల్ రెడ్డి గారు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఆయా ఎమ్మెల్యే గారు, మీ ముఖ్యమంత్రి గారు, మీ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు మేము అధికారంలోకి వస్తే పింఛన్లు ఆరు వేల రూపాయలు చేస్తాం, ఆర్టీసీలో ఉచిత ప్రయాణం కల్పిస్తాం, పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తాం, తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేస్తాం, వికలాంగుల సంక్షేమ శాఖను ఒక స్వతంత్ర ప్రతిపక్ష శాఖగా ఏర్పాటు చేస్తామని చెప్పేసి అనేక హామీలు ఇచ్చిండు. నేటి వరకు కూడా మీ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఏ ఒక్క హామీలు కూడా నెరవేర్చలేదు. కాబట్టి రాజగోపాల్ రెడ్డి గారు గుండె మీద చేసుకొని చెప్పాలి, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలో ఏ ఎమ్మెల్యే కూడా వికలాంగుల ఓట్లు లేకుండా ఇవాళ చట్టసభలలో పోలేదు. కాబట్టి రాజగోపాల్ రెడ్డి గారు మునుగోడు సంగతి ఎట్లుందో కానీ ఈ మునుగోడులో ఉన్నటువంటి మా వికలాంగుల ఓటినాలని చెప్పేసి మరి గౌరవ ఎమ్మెల్యే గారికి ఇక్కడ విజ్ఞప్తి చేస్తున్నాం. మీ ముఖ్యమంత్రి గారు నిలదీయండి. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు రిజర్వేషన్ కల్పించకుంటే భవిష్యత్తులో మన కాంగ్రెస్ పార్టీ మనుగడే ప్రశ్నార్థకంగా మారుతుందనేటటువంటి విషయాన్ని ఈ వేదిక ద్వారాగా, ఈ రాజ్యాధికార సాధన సభ ద్వారాగా మీరు మీ ముఖ్యమంత్రి గారు తెలియజేసేటటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి గారు కూడా తెలియజేస్తూ, మా హక్కులు ఆత్మగౌరవం కోసం రాజ్యాధికారంలో భాగస్వామ్యం దక్కేంత వరకు కూడా మేము పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తైనా పంచాయతీ ఎన్నికల్లో రాజకీయ రిజర్వేషన్ సాధించేంత వరకు కూడా మా ప్రాణాలు ప్రణంగా పెట్టైనా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రికి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఇంత పెద్ద ఎత్తున ఈ రోజు చండూరులో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మండల అధ్యక్షుల వారికి, జిల్లా అధ్యక్షుల వారికి, అదేవిధంగా మునుగోడు అధ్యక్షులు, మునుగోడు ఉపాధ్యక్షులు, ఇక్కడ ఉన్నటువంటి మహిళా అధ్యక్షురాలు, మా జిల్లా మహిళా నాయకురాలు, అదేవిధంగా రాష్ట్ర మహిళా నాయకురాలు, అదేవిధంగా యువతన అధ్యక్షులైనటువంటి అందరికీ కూడా పేరు పేరున రాష్ట్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద మనం పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ సాధన కోసం పెద్ద ఎత్తున యుద్ధానికి సిద్ధమవుతామని చెప్పేసి తెలియజేస్తూ, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత కల్పించాలా పంచాయతీ ఎన్నికల వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించాలా పంచాయతీ ఎన్నికల వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించాలా పంచాయతీ ఎన్నికల వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్.